వారికి ఆ వాగ్దానం చేసిన దేవుడు వారికి తోడై ఉంటానని, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతానని వాగ్దానం చేసి, నేను నీతో చెప్పింది నెరవేర్చే వరకు నీ చెయ్యి విడవను, నీకేమీ కానివ్వను అని ఆయన యాకోబుతో భరోసా ఇచ్చాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి మనందరము రకరకాల పరిస్థితుల్లో, రకరకాల ఇబ్బందుల్లో, రకరకాల శోధనల్లో ఉండి ఉండవచ్చు. కానీ ఈరోజు మనందరికీ కూడా దేవుడు ఒక వాగ్దాన రూపకమైన సందేశాన్ని ఇస్తున్నాడు. అదేమిటంటే, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు తోడుగా ఉంటాను. నీ సంచారాల్లో, నీ జీవన ప్రయాణంలో నేను నీతో ఉంటాను. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు పుట్టిన వారిని ఆశీర్వదిస్తాను. నేను నీకు స్వతంత్రింపజేయాలనుకున్నవన్నీ స్వతంత్రింపజేస్తాను. ఎందుకంటే విశ్వాసమును బట్టి నీవు నా సంతానం, నీవు నా సంతానం. కాబట్టి నేను నీతో చెప్తున్నటువంటి వాగ్దానం ఏదైతే ఉందో, ఈ ప్రామిస్ ఏదైతే ఉందో అది నెరవేర్చే వరకు నేను నిన్ను విడవను. ఈ మాటలన్నీ మనకు కూడా వర్తిస్తాయి. ఎందుకంటే వాగ్దానం నాటి భక్తులకే కాదు, నేటి భక్తులకు కూడా. కాబట్టే అది గ్రంథ రూపంలో నీకు నాకు అందించాడు. ఇక్కడ నాకు అర్థమైనటువంటి ఒక విషయం ఏంటంటే, భక్తుడు యోగ్య ప్రవర్తన కలిగిన వాడా, సత్ప్రవర్తన కలిగిన వాడా, పరిశుద్ధుడా, నీతిమంతుడా, అసలు ఎలాంటి వాడు, ఇతని క్వాలిటీస్ ఏంటి, ఇతని నీతి, యథార్థత, భక్తి, మంచితనం ఏంటి అనే దేవుడు యాకోబులో అవన్నీ చూసి ఈ వాగ్దానం చేశాడా? వాటిని లక్ష్య పెట్టకుండా వాగ్దానం చేశాడా? మీరేం చెప్తారో చెప్పండి. యాకోబులో అన్ని గుడ్ క్వాలిటీస్ చూసి, యాకోబులో దేవుడు పరిపూర్ణత చూసి ఈ వాగ్దానం చేశాడా? లేకపోతే దేన్ని బట్టి చేశాడు? ఈజీగానే తెలిసిపోద్ది మీకు. వీటిని బట్టి యాకోబుకు దేవుడు వాగ్దానం చేయలే. ఎందుకంటే యాకోబు అప్పటికి ఇంకా సరిచేయబడలా. యాకోబు ఇంకా లోపాల పుట్టగానే ఉన్నాడు. యాకోబులో ఇంకా వంకరలు ఉన్నాయి, యాకోబులో తొందరపాట్లు ఉన్నాయి, తొందరపాటు నిర్ణయాలు ఉన్నాయి, దేవునితో బేరసారాలు ఉన్నాయి. ఇవన్నీ చెప్పిన తర్వాత దేవునితో బేరమాడతాడు యాకోబు. నువ్వు చెప్పినట్లు నిజంగా నువ్వు నాకు తోడై ఉంటే, ఇదిగో ఒప్పందం, నువ్వు నాకు దేవుడు అయి ఉంటావు, నేను నీకు భక్తి చేస్తా. నువ్వు చెప్పినట్లు నిజంగా ఇవన్నీ నాకు నెరవేరిస్తే నా రాబడిలో నుండి నీకు 10వ భాగం ఇస్తా, ఓ పండుగ చేసుకోపో.
దేవుడితో. అంటే పండగ చేసుకో అనలేదు, కానీ ఆ మాట అన్నంత నువ్వు చెప్పినట్టు నిజంగా నాకు తోడై ఉండి ఇవన్నీ చేస్తే నేను నిన్ను ఆరాధిస్తా, నువ్వు నాకు దేవుడు అయి ఉంటావు, అంతేకాదు నా రాబడిలోంచి కొంత నీకు ఇస్తా అని బేరసారాలు ఆడుతాడు. అంటే దేవుడేందో పూర్తిగా యాకోబుకు అర్థం కాల. అర్థమైతే బేరసారాలు ఆడ్డు, సాష్టాంగ పడతాడు తప్ప బేరసారాలు ఉండవు. కానీ ఇక్కడ బేరసారాలు జరుగుతాయి ఏమండి. అంతేకాదు, మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును, మరియు నీవు నాకిచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయంగా నీకు చెల్లిస్తానని మొక్కుకున్నాడట. 22వ వచనంలో నువ్వు నాకు దేవుడు అయి ఉంటావు. ఇవే కాదు, ఇంకా కొన్ని లోపాలు ఉన్నాయి యాకోబులో. కానీ లోపాల పుట్టగా, సరైన అవగాహన లేనటువంటి వ్యక్తిగా, ఒక బలహీనుడుగా, అస్థిరుడుగా, చంచలుడుగా, స్థిరము లేనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి యాకోబు దేన్ని బట్టి వాగ్దానం పొందాడు? దేన్ని బట్టి వాగ్దానం పొందాడు? అంత అలాంటి ఘటంగా ఉన్న యాకోబుకి ఇంత పెద్ద వాగ్దానం ఎందుకు ఇచ్చాడు దేవుడు? ఒక్కసారి మీరు చెప్పాలి. మీరు ఒప్పుకుంటారా యాకోబులో ఏ లోపాలు లేవని? లేదు లేదు, యాకోబులో లోపాలు ఉన్నాయి అని మీరు ఎంతమంది ఒప్పుకుంటారు? ఒకసారి చేతులు ఎత్తండి. ఉన్నాయి, ఓకేనా? రైట్, చేతులు ఎత్తారు. కొంతమంది చేతులు ఎత్తలా, అంటే చేతులు ఎత్తితే ఏం తిప్పలు అని. కానీ లోపాలు అయితే ఉన్నాయి. అయినా సరే దేవుడు పెద్ద వాగ్దానం ఇచ్చాడు, ఒక దర్శనం ఇచ్చాడు. అది కూడా ఎంత గొప్ప దర్శనం అంటే విశిష్టమైన దర్శనం అది. అది ఇచ్చాడు యాకోబుకి. ఆ దర్శనంలో దేవుడే కనపడ్డాడు. మళ్ళా యెహోవాయే కనపడ్డాడు అని ఉంది. యెహోవా ఆ నిచ్చెనకు పైగా నిలిచి అనుంది. ఆయన్ని ప్రత్యక్షమై ఆయనే దర్శనమిచ్చి ఎంత పెద్ద వాగ్దానం అంటే, ఈ దేశమును నీకును నీ సంతానమునకును నేను అనుగ్రహిస్తాను, నేను ఫలానా వాణ్ణి, నేను ఫలానా నీ పితరుల దేవుణ్ణి అని తన్ను గూర్చి తాను చెప్పుకున్నాడు. యాకోబుకి ఏం చేస్తానన్నాడు? నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతానన్నాడు. నేను మళ్ళా ఈ దేశానికి రప్పిస్తానన్నాడు. నేను చెప్పింది నెరవేర్చే వరకు నేను నిన్ను వదిలిపెట్టను అన్నాడు. ఇది మనం ఆలోచించినప్పుడు ఒకే ఒక్క కారణాన్ని బట్టి దేవుడు యాకోబుకి, అపరిపూర్ణుడుగా ఉన్న యాకోబుకి ఇంత పెద్ద వాగ్దానం ఇచ్చాడు. ఏమిటి ఒకే ఒక కారణం అంటే, యాకోబు జ్యేష్ఠత్వాన్ని ప్రేమించటం. యాకోబు జ్యేష్ఠత్వాన్ని ప్రేమించటం.
జ్యేష్ఠత్వాన్ని ప్రేమించటమా? జ్యేష్ఠత్వాన్ని ప్రేమించటం అంటే ఏమిటి అంటే, పెద్ద కుమారుడుగా తను పుట్టలా, ముందు ఏశావు పుట్టాడు, తర్వాత యాకోబు పుట్టాడు. వాస్తవంగా పెద్ద పెద్ద కుమారుణ్ణి, ముందు పుట్టినోడిని జ్యేష్ఠుడు అంటారు, తర్వాత పుట్టినోడిని చివరోడిని కనిష్ఠుడు అంటారు. నేను జ్యేష్ఠుడు అవుదాం అనుకుంటే కనిష్ఠుడయ్యాను. అదే జ్యేష్ఠుడై ఉంటే ఆ జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాలన్నీ నాకు వచ్చాయి, జ్యేష్ఠులకు నా దేవుడిచ్చే దీవెనలన్నీ నాకు సంప్రాప్తమయ్యాయి. ఈ దరిద్రుడు ముందు పుట్టాడు, నా కర్మగాలి వెనక పుట్టాను. ఈ దరిద్రుడు వెనక పుట్టి నేను ముందు పుట్టినట్టయితే ఆ దీవెనలన్నీ నాకు వచ్చాయి కదా అని ఒకటే దిగులు చిన్నప్పటి నుంచి. అరే ముందు పుడితేనేమి, వెనక పుడితేనేమి, ముందు జన్మిస్తేనేమి, వెనక జన్మిస్తేనేమి, ఆ పెద్దోడై పుట్టినంత మాత్రాన ఏం ఒరిగిద్ది అని అనుకోలా. దేవుడు ఉన్నాడని యాకోబుకు తెలుసు. ఆ దేవుడు నిజమైన దేవుడు, తన పితరులు సేవించిన దేవుడు అని యాకోబుకు తెలుసు. ఆయన జ్యేష్ఠులను దీవించే దేవుడు అని తెలుసు. కానీ ఆ ఛాన్స్ మిస్ చేసుకున్నానే నేనని దిగులు. కడుపులో పిండంగా ఉన్నప్పటి నుంచి ఫైటింగే, పుట్టేటప్పుడు ఫైటింగే. అదంతా రాసుంటుంది గ్రంథంలో. రిబ్కా కడుపులో పెనుగులాట జరిగింది అని ఉంది. పుట్టేటప్పుడు కూడా ఏశావు మడమను పట్టుకొని వచ్చాడు బయటికి. అంటే ఎట్లనన్నా కానీ వెనక్కి లాగాలని ట్రై చేశాడు, కుదరలా, పుట్టేశాడు. ఏశావు ముందు పుట్టాడు. అంటే జ్యేష్ఠుడికి వచ్చేటువంటి దీవెనలన్నీ శ్రేష్టమైనవి, గొప్పవి, దేవుడిచ్చేవి. అంటే అసలు అవన్నీ వస్తాయో రావో, నిజమో కాదో ఎవరికి తెలుసు. కానీ యాకోబు విశ్వాస నేత్రములు కలిగిన వాడు. అది యాకోబు స్పెషల్. యాకోబు అనేక రకాల వంకర టింకరల్లో ఉండి ఉండవచ్చు, కానీ యాకోబు విశ్వాసము గలవాడు. అది యాకోబు గొప్పతనం. దేవునికి స్తోత్రం. దేని యందు విశ్వాసము గలవాడంటే దేవుని యందు విశ్వాసం గలవాడు, దేవుడిచ్చే ఆశీర్వాదాల యందు విశ్వాసం గలవాడు, దేవుడు అనుగ్రహించేటువంటి కృపల మీద విశ్వాసం కలిగిన వాడు. అరే కష్టపడాలి, సంపాదించాలి, తినాలి, తాగాలి, ఎగరాలి అనే టైపు కాదు. భూమి మీద జన్మించిన ప్రతి మానవుడికి అన్నీ అనుగ్రహించి వాటన్నిటినీ పొందేటట్టు, అనుభవించేటట్టు చేసి భూమి మీద యాత్రను ఆశీర్వాదకరంగా మార్చేది దేవుడు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు అనే విషయాలు ఎరిగినవాడు యాకోబు.
దేవుడు దేవుడు దేవుడిచ్చే ఆశీర్వాదం, దేవుడిచ్చే దీవెన. ఇప్పుడు మనం ఎవరైనా ఎక్కువగా దేవుడు దేవుడిస్తాడండి, దేవుడు దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడని లోకంలో మనం మాట్లాడితే కొంతమంది వెటకారం చేస్తారు. రే దేవుడు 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 అంటే దేవుడు తెచ్చి ఒళ్ళో వేస్తాడంటరా. తెలివి ఉపయోగించాలి, కష్టపడాలి, సంపాదించాలి, అన్నీ పొందుకోవాలి, అనుభవించాలి, తినాలి, తాగాలి, ఎగరాలి, ఊగాలి, సావాలరా. దేవుడు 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 అంటే దేవుడు అన్నీ ఇస్తాడంటరా, ఎవడురా నువ్వు వెర్రోడివి అని మనల్ని వెటకారం చేస్తారు. కానీ యాకోబు అట్లా మనుషుల ఆలోచనలు లక్ష్య పెట్టేవాడు కాదు. దేవుని అందలి విశ్వాసము కలిగిన వాడు. తన ఆత్మీయ జీవితంలో కొన్ని లోపాలు ఉంటే ఉండొచ్చు, కానీ దేవుని అందలి స్థిర విశ్వాసం కలిగిన వాడు అనేది ఒక్కటి మేజర్గా తీసుకున్నాడు దేవుడు. రెండు, ఒకటి దేవుని యందు విశ్వాసం ఉంచాడు, రెండు జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాన్ని ప్రేమించాడు. జ్యేష్ఠత్వాన్ని ప్రేమించటము అంటే మీకు తెలుసా? దేవుడు అనుగ్రహించేటువంటి యేసును ప్రేమించటమే. అప్పుడు యేసు అను నామం వెల్లడి చేయబడలేదు. యాకోబు జ్యేష్ఠత్వ హక్కుని ప్రేమించాడు అంటే యేసయ్యను ప్రేమించాడు అనే చెప్పొచ్చు. ఎందుకంటే పరిశుద్ధుల సంఘానికి ఒక పేరుంది, జ్యేష్ఠుల సంఘము అని హెబ్రీ పత్రికలో ఉంటుంది. అలాగే యేసు ప్రభువుకి జ్యేష్ఠుడు అనే పేరుంది. రోమాపత్రిక 8:29, తన కుమారుడు, బైబిల్ ఉంటే తీసి చూడండి, రోమాపత్రిక 8:29.
తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు
అదిగదిగదిగ అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు
దేవుడెవరిని ముందు ఎరిగెనో
దేవుడెవరిని ముందుగా ఎరిగెనో
వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
రైట్, తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు. ఎవరండి మనందరి జ్యేష్ఠుడు ఎవరు? మనందరి జ్యేష్ఠుడు ఎవరు? చూడు, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 22వ వచనం చూడు.
ఇప్పుడైతే సీయోనును కొండకును జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అక్కడ జ్యేష్ఠుల సంఘము అన్నాడు.
జ్యేష్ఠుల సంఘం అంటే మనమే. మనందరికీ జ్యేష్ఠుడు యేసయ్య. ఆ యేసు రక్తం చేత విమోచింపబడిన మనమందరం కూడా జ్యేష్ఠుల సంఘం. మనందరి జ్యేష్ఠుడు యేసయ్య. ఏశావు చేసిన గొప్ప పాపం బుద్ధిహీనమైందో తెలుసా? బుద్ధిహీనమైన పని, దేవుడు ఆశీర్వదించి అనుగ్రహించిన జ్యేష్ఠత్వమును తృణీకరించుట. ముందు పుట్టేవాడికి వచ్చే దీవెనలు ఆయన ఇచ్చాను సత్యాను ఎవడికి కావాలా? ముందు ఆకలి అవుతుంది, ఆ చిక్కుడుగాయలు కూర ఇరా అన్నాడు. ఏయ్ చిక్కుడుగాయలు కూర నేను కష్టపడి వండుకున్నాను ఇప్పుడు దాకా, అది ఇవ్వాలంటే మరి నువ్వు ఒక ప్రమాణం చేస్తే ఇస్తా. ఆకలి అవుతుందిరా తమ్ముడా, చచ్చిపోయేటట్టున్నాను ఇవ్వరా. ప్రమాణం చెయ్యి ఇస్తా. అయ్యిందో చెప్పు. నీ జ్యేష్ఠత్వపు హక్కు నాకు అమ్ము, అప్పుడు ఈ చిక్కుడుగాయలు కూర ఇస్తా. సరే పో, అమ్మేసా పో, కూర ఇవ్వు, ఆకలి అవుతుంది ఇవ్వరా. అట్లా కాదు, ప్రమాణం చెయ్యి. నా పితరుల దేవుడైన నా ప్రభు సాక్షిగా ఇదిగో ముందు పుట్టిన నేను జ్యేష్ఠుణ్ణి, నా జ్యేష్ఠత్వపు హక్కుని ఇదిగో ఈ కూర కొరకు నా తమ్ముడైన యాకోబుకు దీన్ని నేను అమ్ముచున్నాను అని ప్రమాణం చెయ్యి అని ఆ జ్యేష్ఠత్వపు హక్కుని పొందుకోవటానికి తన ఆహారాన్ని వదులుకున్నాడు యాకోబు. ఒక్క పూట కూటి కొరకు, ఒక్క పూట ఆహారం కొరకు దేవుడు అనుగ్రహించినటువంటి ఆ గొప్ప దీవెనని తృణప్రాయముగా తృణీకరించాడు ఏశావు. అందును గూర్చి లేఖనం ఏముందో తెలుసా? అది హెబ్రీ పత్రిక 12లో, హెబ్రీ పత్రిక 12లో ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్న ఏశావు వంటి భ్రష్టుడైన వ్యభిచారి అయినా. ఏమంటే జ్యేష్ఠత్వపు హక్కునే అమ్ముకుంటే భ్రష్టుడు ఎందుకు అయ్యాడు, వ్యభిచారి ఎందుకు అయ్యాడు? జ్యేష్ఠత్వపు హక్కుని కొనుక్కున్నందుకు యాకోబు ఎందుకు ఆశీర్వదించబడిన వాడయ్యాడు, ఎందుకు ధన్యుడయ్యాడు? జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేస్తే ఏశావు భ్రష్టుడా? జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేస్తే ఏశావు వ్యభిచారా? అసలు ఏంటి అంత పాపం ఏంటది అంటే అక్కడే ఉంది రహస్యం. జ్యేష్ఠత్వపు హక్కు యేసుకు సూచనగా ఉన్నది. జ్యేష్ఠత్వపు హక్కుని తృణీకరించటం యేసును తృణీకరించటంతో సమానం. ఈరోజు కొంతమంది క్రీస్తునందు విశ్వాసంలోకి వచ్చారు, మారు మనసు పొంది బాప్తిస్మం పొంది వారం వారం దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి సేవిస్తూ ఉన్న కొంతమంది కులస్తులు ఒప్పుకోలేదని మళ్ళా లోకంలోకి పోయారు. వాళ్ళ కులపోళ్ళు ఊరుకోవట్లేదంట చర్చికి వస్తుంటే. అరే మనం ఏంది, మన కులం ఏంది, మనం ఏంది అసలు, నువ్వేంది, ఆ బైబిల్ పుస్తకం తీసుకొని ఏంది వారం వారం చర్చికి పోవటం ఏంది, అరే ఎంత చిన్నతనంగా ఉందిరా అసలు, ఏందిరా నువ్వు, ఏదో సాయం జరిగిందనుకో, ఏదో తృణమో ఫలమో అంత సమర్పించి వదిలేసేయాలి ఆ పూటతో, అసలు ఏంది అట్టగా అతుక్కుపోయావేంటి అని కొంతమంది కౌన్సిలింగ్ చేస్తే ఆ కులపోళ్ల ఫీలింగ్ దెబ్బకి యేసు ప్రభువును వదిలిపెట్టుకొని మళ్ళీ వాళ్ళతో కలిసి వాళ్ళ పాపాల్లోకి వెళ్ళిపోయిన వాళ్ళని కొంతమందిని నేను చూశా. ఏంటి ఒకటి, కొంతమంది మగపిల్లలు ఆడపిల్లల కొరకు విశ్వాసీడు మారు మనసు పొందాను అన్నాడు, బాప్తిస్మం పొందాను అన్నాడు, భక్తుండు అన్నాడు. కానీ ఎవరో ఒక అమ్మాయిని లవ్ చేశాడంట, ఆ అమ్మాయి అన్యురాలంట, అందుకని వీడు ఆ అమ్మాయి కోసం యేసు ప్రభుని వదిలిపెట్టి వాళ్ళతో కలిసి భజన చేయటం మొదలుపెట్టాడు. అందులో కలిసి ఒక్కొక్క అమ్మాయి అబ్బాయి కోసం యేసు ప్రభుని వదిలిపెట్టేసి, ఎవరిని యేసు ప్రభుని వదిలిపెట్టేసి అబ్బాయి కోసం పోయి అబ్బాయి మతంలో అబ్బాయి మార్గంలో కలిసిపోయింది. ఇట్లాంటి క్యారెక్టర్లను చూశాను నేను. కొంతమంది వాళ్ళ ఉద్యోగం కోసం, కొంతమంది అధికారుల దయ కోసం, కొంతమంది తమ మతస్థుల విమర్శ తట్టుకోలేక, తమ మతస్థులు మా పిల్లలు పెళ్లి కావాలంటే మరి మా మతపోళ్ళు పెళ్లి చేయమంటున్నారు, సస్తే రామంటున్నారు, చచ్చిపోతే మాకు మోసుకెళ్ళేది ఇవ్వమంటున్నారు, అలాగే బొందలగడ్డలో మాకు ప్లేస్ ఇవ్వమంటున్నారు, కాబట్టి నేను యేసుప్రభుని వదిలేస్తున్నానండి, మా వాళ్ళు ఎంతైనా మా వాళ్ళే కావాలి నాకని పోయిన వాళ్ళని చూశాను నేను కొంతమందిని. కొంతమంది డబ్బును అపేక్షించి వదిలిపెట్టి పోయిన వాళ్ళు ఉన్నారు. ఈ సరుకంతటిని కలిపి ఒక్క మాటలో చెప్పాలంటే ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్న ఏశావు లాంటి భ్రష్టమోక. ఇది ఏం మోక అంటే భ్రష్టమోక. భ్రష్టుడు అంటే పోగొట్టుకున్నవాడు, తెలుసా మీకు? పదవీ భ్రష్టుడు అంటారు, అంటే పదవి కోల్పోయినవాడు, పదవి పోగొట్టుకున్నవాడు. అధికార భ్రష్టుడు అంటే అధికారం పోగొట్టుకున్నవాడు. అర్థమైందా? మతభ్రష్టుడు అంటే మతమును వదిలిపెట్టేసిన వాడు. భ్రష్టత్వము, భ్రష్టుడు అంటే తొలగిపోయినవాడు, కోల్పోయినవాడు, పోగొట్టుకున్నవాడు అని అర్థం వస్తుంది. అయ్యలారా వినండి బాగా. ఎంతమందికి అర్థమవుతుందో చేతులెత్తి స్తోత్రాలు చెప్పండి, పెద్దగా చెప్పాలి.
అర్థమైందా? భ్రష్టుడంటే ఎవరు? కోల్పోయినవాడు, పోగొట్టుకున్నవాడు, తొలగిపోయినవాడు, తొలగించబడినవాడు అని. ఏశావుని గురించి ఏమంది? ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్న ఏశావు లాంటి భ్రష్టుడు. ఆ ఒక్క మాటతో వదిలిపెట్టల, మళ్ళీ రెండో మాట వాడాడు వ్యభిచారి అని. ఎందుకు వ్యభిచారి అనే పదం వాడాడంటే, జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టి అన్యమైన వాటి వైపు వెళుతున్న వాళ్ళల్లా కూడా ఆ లిస్టులో చేర్చబడ్డట్టు గ్రంథం సాక్ష్యమిస్తుంది. ఇశ్రాయేలు యెహోవాను సేవించాలి, కానీ యెహోవాను సేవించకుండా వాళ్ళు వేరే వాటిని సేవించినందుకు వారు నన్ను విసర్జించి బయలు దేవతతో వ్యభిచరించుచున్నారు అని రాయించాడు గ్రంథంలో. అర్థమైందా? నన్ను విసర్జించి బయలు దేవతతో వ్యభిచరించిది. చూస్తారా? హోషేయ గ్రంథం ఒకసారి తీయండి, 2వ అధ్యాయము 13వ వచనం చదవండి.
అది నన్ను మరచిపోయి నగలు పెట్టుకొని శృంగారించుకొని బయలుదేవతలకు ధూపము వేసి ఉండుటను బట్టి దాని వేటకాండ్రను
విటకాండ్రు అంటే దానితో వ్యభిచరించిన వారు. విటకాండ్రు అంటే వ్యభిచరించిన వారు.
వెంటాడి ఉండుటను బట్టి నేను దాన్ని శిక్షింతును. ఇది యెహోవా వాక్కు.
చాలు చాలు. విటకాండ్రు అంటే ఏంటో తెలుసా అండి? ఈ ఒక్క చోటే కాదు, 10వ వచనం చదువు.
దాని విటకాండ్రు చూచుచుండగా నేను దాని పోకిరితనమును బయలుపరుతును.
అద్దుగో ఏమన్నాడు మళ్ళీ ఇక్కడ కూడా విటకాండ్రు అన్నాడు. అంటే వ్యభిచారుల దగ్గరికి వెళ్ళే వాళ్ళు విటకాండ్రు, విటులు అంటారన్నమాట. అంతటితో అయిపోలా. ఇదే మాట అనేక చోట్ల మాట్లాడాడు దేవుడు. అంటే ఇక్కడ దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, ఆయనను విడిచిపెట్టి వేరే వాటిని సేవించటము వ్యభిచారముతో సమానముగా దేవుడు భావించాడు. స్తోత్రం చెప్పు. ఏశావు క్లైమాక్స్ మీరు చూడండి, ఏశావు క్లైమాక్స్ మీరు చూడండి. ఏశావు అన్నా ఏదోమన్నా ఒకడే. ఏదోమీలు అన్యులా దేవుని ప్రజలా? ఏదోమీలు అన్యజనులా దేవుని ప్రజలా? నోరు తెరిచి చెప్పాలి. బైబిల్ చదివే వాళ్ళకి తెలిసిద్ది, చదవని వాళ్ళకి ఏం తెలిసిద్ది? ఏదోమీయులు అంటే ఏశావు సంతతి అన్యజనులే. మరి దేవుని ప్రజలు ఎవరో తెలుసా? యాకోబు పిల్లలు దేవుని ప్రజలు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇజ్రాయెల్ దేశం ఉంది కదా, ఇజ్రాయెల్ అంటే యాకోబుకు రెండో పేరు. ఇజ్రాయేలు అంటే దేవునితో పోరాడువాడు, దేవునితో పోరాడి గెలిచినవాడు. ఇజ్రాయేల్ అంటే అర్థం అది. అప్పటి నుంచి ఇప్పటిదాకా అది ప్రపంచంలోని అన్ని దేశాల దృష్టిని ఆకర్షించే దేశంగా ఉంది ఇజ్రాయెల్. ప్రపంచ దేశాలనే దాని గురించి మాట్లాడుకునే స్థితి నాటి నుంచి నేటి వరకు అది అంతే ఉంది. కారణం యాకోబుకు నా దేవుడిచ్చిన ఆశీర్వాదం.
నేటి ఇజ్రాయెల్ పరిస్థితిని మీరు చూసి కూడా అంచనా వేయొచ్చు, నిజంగా దేవుడు యాకోబుకి ఎంత తోడై ఉన్నాడు. ఏశావు సంతతి భ్రష్టులు, ఏదోమీయులు, వాళ్ళు ఇశ్రాయేలుకు శత్రువులయ్యారు. అంటే ఇప్పుడు ఏశావు ఏమైపోయాడు? భ్రష్టుడైపోయాడు, వ్యభిచారి అయిపోయాడు. అంటే అన్య దేవతలను ఆరాధించేవాడైపోయాడు. కాబట్టి ఇప్పుడు నేను ఈ విషయాన్ని ఎందుకు మీకు ప్రస్తావించానంటే, జ్యేష్ఠత్వం అనే దాన్ని తృణీకరించటం సాక్షాత్తు యేసును తృణీకరించటం అంత పాపంతో ఎంచాడు దేవుడు. జ్యేష్ఠత్వాన్ని తృణీకరించి అతడు భ్రష్టుడైపోయాడు. యేసును తృణీకరించి ఈరోజు చాలామంది విశ్వాస భ్రష్టులు అవుతున్నారు. అర్థమైందా? దేన్ని బట్టో తెలుసా? దయ్యముల బోధను బట్టి, కొంతమంది మాట్లాడేటువంటి మాటల్ని బట్టి, కొంతమంది చేసేటువంటి వ్యాఖ్యలను బట్టి బలహీనపడి విశ్వాస భ్రష్టులైపోతున్నారు. నేను చెప్తున్నా, మన జ్యేష్ఠుడైన యేసును ఒక్కడిని కలిగి ఉండి లోకమంతా కోల్పోయినా మనకు నష్టం లేదు. ఎందుకంటే ఆయనకి ఇష్టమైతే మనం కోల్పోయిన దానికి పదింతలుగా తెచ్చి మళ్ళీ మన కాళ్ళ దగ్గర పడేసే దమ్ము యేసయ్యకుంది. కొడితే గట్టిగా యేసయ్య ఒక్కడిని పట్టుకొని యేసయ్య నిమిత్తము మనం సమస్తాన్ని కోల్పోయినా సరే దానికి మళ్ళా పదింతలుగా తెచ్చి మనకి ఇవ్వగల దమ్ము యేసయ్యకుంది. అయితే తుచ్చమైన అధమ లోకం కోసం మనం యేసయ్యను కానీ పోగొట్టుకుంటే, యేసయ్యను కానీ వదిలేస్తే మనకన్నా దరిద్రుడు ఇంకొకడు లేడు, మనకన్నా భ్రష్టుడు ఇంకొకడు లేడు. సాతాను ఆశ పెడతాడు, యేసును వదిలేసేయి అన్నీ వస్తాయి నీకని, అన్నీ వస్తాయి దా నీకు అన్నీ ఇస్తాదా, యేసును వదిలేసేయి అంటాడు. వాడి మాట నమ్మి యేసును వదిలిపెడితే నిజంగా ఎండమావి కనపడ్డట్టు అన్నీ నీ కళ్ళ ముందే ఉంటాయి, అన్నీ నీకు కనపడతాయి. కానీ చివరికి చూస్తే ఇది లేదు అది లేదు, రెండూ కోల్పోయి ఎటు కానీ ఏకాకి అయిపోతావు, ఎందుకు కానీ భ్రష్టుడు అయిపోతావు, వ్యభిచారి అయిపోతావు అనేది గ్రంథం ఇస్తున్న సాక్ష్యం. వ్యభిచారి అంటే వ్యర్థమైన వాటిని ఆరాధించి నాశనమయ్యే స్థితి. అర్థమైందా? వ్యభిచారం అనగానే మళ్ళీ ఇంకో రూట్కి వెళ్ళకండి, అలా అయిపోయే ప్రమాదం ఉంది. అందుకే నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, నాడు ఏశావు జ్యేష్ఠత్వాన్ని తృణీకరించి భ్రష్టుడయ్యాడు, ఈనాడు యేసును తృణీకరించి భ్రష్టులవుతున్నారు. అందుకే నేను బాప్తీసం ఇచ్చేటప్పుడే చెప్తాను, ప్రాణమైన వదులు కానీ ప్రభువుని మాత్రం వదలొద్దు. ఎన్ని బాధలైనా, కష్టాలైనా, కన్నీళ్ళైనా, ఇరుకులైనా, అప్పులైనా, రోగాలైనా, సమస్యలైనా, కులం వెలేసినా, మతం వెలేసినా, అందరూ ఏకమై నిన్ను నెట్టేసినా నువ్వు యేసును మాత్రం వదలొద్దు, ఆ ఒక్కడిని కలిగి ఉండు చాలు అనేది నేను ఖచ్చితంగా చెప్పి బాప్తీసం ఇస్తా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకంటే యేసు ఒక్కడు మనకుంటే చాలు, మనకు అన్నీ ఉన్నట్టే. యేసు ఒక్కడు మనకు లేకుండా ఎన్నున్నా అవి లేనట్టే, అవి శూన్యమే. ఎందుకంటే మనం వెతుకుతున్న సంతోషం, సమాధానం, ప్రశాంతత, నెమ్మది అంతా యేసులోనే ఉంది. ఆ యేసయ్య ఒక్కడుంటే చాలు, అందరూ వదిలేసినా సరే బతికేయొచ్చు.